నమస్కారం, welcome to SRK TV. నేను మీ సాయిప్రియ. ప్రధాన అర్చకులు శ్రీ దేశకాంత్ స్వామి గారు మనతో ఉన్నారు. ఆషాఢ మాసం యొక్క విశిష్టత ఏంటి, అసలు ఆషాఢ మాసంలో చేయకూడని పనులు ఏంటి అనేది స్వామివారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం స్వామి.
మా పేరు నరసింహ దేశికన్. మనం ఈ అదాలత్ వెనకాల వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రధాన అర్చకులుగా చేస్తున్నాం. చెప్పమ్మా, ఇప్పుడు ఏం కావాలి నీకు?
స్వామి, అసలు ఆషాఢ మాసం యొక్క విశిష్టత ఏమిటి?
ముందుగా అస్మదాచార్యులు జగదాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మములకి నమస్కారం చేసుకుంటూ, అలానే మా తల్లిదండ్రులకి నమస్కారం చేసుకుంటూ, కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారిని ఓసారి ధ్యానం చేద్దాం. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. కలో వెంకటనాయక. ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలి అని చెప్పని భావిస్తూ, ఇప్పుడు మనం ఆషాఢమాస వైభవం అని చెప్పని అడిగారు కాబట్టి మన మాసాలన్నీ కూడా పౌర్ణమి తిథి రోజు ఏ నక్షత్రాన్ని ఉంటాయో ఆ నక్షత్రానికి తగ్గట్టుగా ఆ మాసాల పేర్లు ఉంటాయన్నమాట. అలా పౌర్ణమికి ఆ ఆషాఢానికి సంబంధించినటువంటి ఉత్తరాషాఢ ఈ నక్షత్రాలు ఉంటాయి కాబట్టి దీనికి ఆషాఢ మాసం అని పేరు. దీన్ని శూన్యమాసం అని కూడా అంటాం. ఎందుకనంటే ఈ మాసంలో ఎటువంటి పూజాది కార్యక్రమాలు అంటే మెయిన్ వివాహాలు, ఉపనయనాలు, అలానే గృహప్రవేశాలు ఇలాంటివేవి ఉండవన్నమాట. ఎందుకు అని చెప్పనంటే ఆషాఢం అనేది మనకు ఏరువాక పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి మాసం. ఏరువాక పౌర్ణమికి అందరూ కూడా మనం వ్యవసాయదారులం. ఇదివరకు మొత్తం అంతా కూడా మనం వ్యవసాయదారులం కాబట్టి ఆ ఏరువాక పౌర్ణమికి కురిసేటువంటి వర్షాల వల్ల ఇప్పుడు అన్నీ కూడా మొక్కలు వాళ్ళు వాళ్ళ యొక్క దీంట్లో ఆ మొక్కలు వచ్చేటువంటి ఇది అందరూ కూడా పొలాలకు వెళ్ళి పని చేయాల్సినటువంటి ఇది కాబట్టి ఈ మాసాన్ని మనకు అలా ఉంచారనమాట. అలానే దీనిలో గొప్ప విశేషం ఏంటంటే ఈ మాసంలోనే మనకు జగన్నాథ రథయాత్ర ఉంటుంది. ఆషాఢమాసం విధియ రోజు జగన్నాథ రథయాత్ర ఉంటుంది. ఆ జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర, రథ చక్రాలు కానీ అలానే ఆ రథంలో ఉన్నటువంటి స్వామివారిని కానీ మనం దర్శిస్తే పునర్జన్మ అనేది ఉండదు అని చెప్పని చెప్తారు. రథస్త్వం కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అన్నట్టుగా మనకు మరలా పునర్జన్మ అనేది ఉండదు అని చెప్పని అంటారు. అలానే ఈ మాసంలోనే మనకి ఇంకొక విశేషం ఏంటి అంటే తొలి ఏకాదశి అనేది పర్వదినం వస్తుంది. మామూలుగా తొలి అంటే ప్రథమ అని చెప్పని, కానీ ఇది ఎన్నోది ఏకాదశి, ప్రథమదా అంటే కాదు. ఏంటి, చైత్రమాసంలో ఉన్నటువంటి ఏకాదశితో ప్రథమ ఏకాదశి ప్రారంభమవుతుంది. కానీ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశినే తొలి ఏకాదశి అని చెప్పని అంటారు. ఏంటి ఆ తొలి ఏకాదశి ఈ ఇది అంటే ఈ తొలి ఏకాదశి మొదలు 4 నెలలు ఆ శ్రీమన్నారాయణుడు తన యొక్క శేషపాన్పు పైన శయనిస్తారు అని చెప్పని చెప్తారనమాట. ఏంటి శయనించడం అంటే, భగవంతుడు నిద్రపోతే ఈ సృష్టి అంతా ఇదంతా ఎలా ఉంటుంది అని చెప్పని మీరు మరలా క్వశ్చన్ వేస్తే కనుక అది నిద్రించడం కాడు, తను యొక్క యోగ దృష్టితో తన యొక్క ఈ లోకాలన్నింటినీ కూడా కాపాడుతూ ఉంటాడు, సంరక్షిస్తూ ఉంటాడు అని చెప్పని అంటారు. అందుకని ఈ 4 మాసాలు ఆషాఢం మొదలుకొని 4 మాసాల వరకు కూడా చాలా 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 పుణ్యమైనటువంటి మాసాలు. ఎందుకు అని చెప్పనంటే ఈ తొలి ఏకాదశి నుంచి ప్రారంభించి 4 మాసాలు chaturmasyadeeksha అని చెప్పని అంటారనమాట. ఈ చాతుర్మాస్య దీక్షని ఎక్కువ సన్యాసులు స్వీకరిస్తూ ఉంటారు. సన్యాసులు తన యొక్క స్వధర్మంలో ఈ మాసం నుంచి ఎక్కడ 4 మాసాలు ఎక్కడికి వెళ్లకుండా వారు ఎక్కడున్నారో అక్కడే ఉండి అక్కడ వారి జప అనుష్ఠానాదుల్ని చేసుకుంటూ ఉంటారనమాట. ఈ ఆషాఢమాస ఏకాదశి లేదు పౌర్ణమి నుంచి కూడా వీటిల్ని ప్రారంభించుకొని 4 మాసాలు దీక్షగా చేస్తారు. ఈ దీక్షని దాని యొక్క ఫలితం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. దాన్ని ఎవరైనా కూడా చెయ్యొచ్చు, కానీ అందరూ కూడా ఒకే చోట 4 మాసాలు ఉండడం అనేది కుదరదు కాబట్టి, మన యొక్క సాంసారిక జీవితంలో అది ఉండదు కాబట్టి కనీసం ఈ ఆషాఢ మాసం నుంచి మొదలుకొని 4 మాసాలు గనక మనం మన యొక్క దేవతని, మన ఏదైతే ప్రీతికరమైనటువంటి దేవత ఉంటుందో ఆ దేవతని ఆరాధన చేయడం ద్వారా మనకు మంచి శక్తిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు అని చెప్పని చెప్తారనమాట. అందుకని ఈ ఆషాఢమాస ఏకాదశి నుంచి ప్రారంభించి కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి వరకు కూడా చాలా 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 శుభదినాలు. అలానే ఈ మాసం నుంచే అందరూ కూడా మనం లౌకిక పరిభాషలో ఆషాఢ మాసంలో అత్తాకోడళ్ళు కలవకూడదు అని చెప్పని అంటారు. కానీ అది చాలా తప్పు. మీరు క్వశ్చన్ కూడా నాకు తెలిసి అదే అయ్యుంటుంది. కానీ అత్తాకోడళ్ళు కలవకూడదు అని కాదు దాని ప్రశ్న, అది భార్యాభర్తలు కలవకూడదు, భార్యాభర్తలే కలవకుండా ఉండాలి. అది కూడా మొదటిసారి అయినటువంటి వివాహమైనటువంటి దంపతులు.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.